డాక్టర్ మోహన్ కుమార్ని కాపాడి చామంతి, ప్రేమ్ ఇద్దరు కూడా హాస్పిటల్కి తీసుకుని వస్తారు. ప్రేమ్ కుమార్ రావడంతో అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. రోజా మాత్రం ఎక్కడ హర్షవర్ధన్ బతికేస్తాడేమోనని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. మోహన్ కుమార్ లోపలికి వెళ్ళి హర్షను టెస్ట్ చేస్తారు. ఇక అలా హర్షని టెస్ట్ చేసిన తర్వాత సారీ అండి, నేను సర్జరీ చేయలేను అని అంటూ ఉంటే అదేంటి డాక్టర్ అలా అంటారు అని చెప్పి ప్రేమ్, రమాదేవి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో డాక్టర్ ప్రస్తుతం ఆయన వెంటిలేటర్ మీద ఉన్నారు, ఆయన ఓన్గా బ్రీత్ తీసుకోవాలి, అప్పుడు మాత్రమే నేను సర్జరీ చేయగలను, లేకపోతే సర్జరీ చేయలేను, I'm sorry అని చెప్పి డాక్టర్ రెండు గంటల వరకు చూద్దాము, ఈ రెండు గంటల్లో ఆయన ఓన్గా బ్రీత్ తీసుకుంటే అప్పుడు నేను సర్జరీకి ఏర్పాట్లు చేస్తాను, లేదంటే ఆ దేవుడిదే భారం అని చెప్పి మోహన్ కుమార్ అంటూ ఉంటారు. ఇక దాంతో చంద్రిక, రమాదేవి వీళ్ళందరూ కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. దేవుడిదే భారం అని డాక్టర్ చెప్పడంతో చంద్రిక పరుగు పరుగున గుడికి వెళ్తూ ఉంటుంది. ప్రేమ్ ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు చామంతి ప్రేమ్ దగ్గరకు వచ్చి, బాధపడకండి బాబు, ఖచ్చితంగా అయ్యగారు కోలుకుంటారు, దేవుడిదే భారం అని డాక్టర్ చెప్పారు కదా, నేను ఇప్పుడే గుడికి వెళ్తాను, ఆ దేవుణ్ణే అయ్యగారిని బతికించమని వేడుకుంటాను, నా పూజలు ఫలించేనా అయ్యగారు కోలుకుంటారేమో, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి చామంతి కూడా గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు రమాదేవి అక్కడే ఉండడంతో మెల్లిగా అందరినీ కూడా ఇక్కడ నుండి పంపించాలి, అప్పుడు ఈ హర్షవర్ధన్ని ఏదో ఒక విధంగా ప్లాన్ చేసి హాస్పిటల్లోనే ప్రాణాలు విడిచేలాగా చేయాలి, అప్పుడు నేను అనుకున్నది సాధించగలుగుతాను అని చెప్పి రమాదేవిని రోజా ఓదారుస్తున్నట్టుగా నటిస్తూ, అత్తయ్య గారు మావయ్య పరిస్థితి చూస్తూ ఉంటే నాకు కూడా బాధగానే ఉంది, కానీ ఈ టైంలో మీరు ధైర్యంగా ఉండాలి, ఖచ్చితంగా మీరు గుడికి వెళ్ళి ఆ దేవుడిని పూజిస్తే మామయ్య గారు కోలుకుంటారు, అందుకే ఇప్పుడే గుడికి వెళ్ళండి అత్తయ్య గారు అని చెప్పి రోజా కావాలని రమాదేవిని అక్కడి నుండి పంపించేయడం కోసం అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక రోజా చెప్పడంతో రమాదేవి అక్కడి నుండి గుడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. అరుణ్, ప్రేమ్ వీళ్ళిద్దరు మాత్రమే హాస్పిటల్లో ఉంటారు. ఇక అప్పుడు రోజా, సార్ అక్కడ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా మీటింగ్ పెట్టారట, మీరు కూడా వెళ్తే బాగుంటుంది సార్, లేకపోతే వాళ్ళందరూ మనకి ఎగైనెస్ట్ అయ్యే ప్రమాదం ఉంది, వెళ్ళి మీరున్నారని చెప్పి వాళ్ళకు హామీ ఇవ్వండి, వాళ్ళకంటూ ఒక నమ్మకాన్ని కలిగించండి అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక దాంతో అరుణ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ్, జగదీష్ వీళ్ళు మాత్రమే హాస్పిటల్లో ఉంటారు.
బాబాయ్, మీరు కూడా ఉదయం నుండి ఇక్కడే ఉండి చాలా అలసిపోయినట్టున్నారు. మీరు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేనున్నాను కదా, మామయ్య గారిని నేను చూసుకుంటాను అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. జగదీష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ప్రేమ్ మాత్రమే అక్కడ ఉండడంతో ఏదో ఒక విధంగా వీడిని కూడా ఇక్కడ నుండి పంపించేస్తే ఆ హర్షవర్ధన్ని పైకి పంపించడానికి నాకు అవకాశం దొరుకుతుంది అని చెప్పి రోజా ప్రేమ్ దగ్గరకు వచ్చి, ప్రేమ్, మామయ్య దగ్గర నేను ఉంటానులే, నువ్వు ఇంటికి వెళ్ళు అని అంటూ ఉంటే, లేదు వదిన, నాన్నకు పర్వాలేదని డాక్టర్లు చెప్పేంత వరకు నేను ఇక్కడ నుండి ఎక్కడికి కదలను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. వీడు ఇక్కడ నుండి కదిలేలాగా లేడే, ఇప్పుడు నా ప్లాన్ని నేను ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి రోజా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు చంద్రిక గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళిన తర్వాత ఏడుస్తూ పంతులు గారితో, పంతులు గారు, నా భర్త ప్రస్తుతం వెంటిలేటర్ మీద ఉన్నారు, చావు బతుకులతో పోరాడుతున్నారు, ఎలాగైనా సరే ఆయన బతకాలని పూజ జరిపించండి పంతులు గారు అని అంటూ ఉంటే, అమ్మ మీ భర్త పేరు చెప్పండి అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో ఆయన పేరు హర్షవర్ధన్, గోత్రం పైడిపాల గోత్రం అని చెప్పి చంద్రిక పూజ జరిపిస్తూ ఉంటుంది. పంతులు గారు హర్షవర్ధన్ పేరు మీద దేవునికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇక తర్వాత చంద్రిక దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి ఆయన త్వరగా కోలుకోవాలి స్వామి, ఆయన చాలా మంచివారు, ఆయన వల్ల నలుగురికి మంచి జరగడమే తప్ప ఇప్పటి వరకు ఎవరికి ఆయన వల్ల నష్టం కలగలేదు అని చెప్పి చంద్రిక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు అక్కడున్న పంతులు గారు చంద్రిక పడుతున్న బాధను చూసి, అమ్మ మీ బాధను నేను అర్థం చేసుకోగలను, ఖచ్చితంగా ఆ దేవుడు మీ బాధను తీరుస్తాడు. అదిగో అక్కడ ఒక స్వామీజీ కూర్చొని ఉన్నారు కదా, నువ్వు ఆ స్వామీజీ దగ్గరకు వెళ్ళి నీ భర్త బతకడానికి పరిష్కారం అడుగు, ఆయన ఖచ్చితంగా పరిష్కారం చెబుతారు. నువ్వు ఆయన చెప్పింది చేస్తే ఖచ్చితంగా మీ ఆయన బతుకుతారు అని చెప్పి పంతులు గారు అనడంతో అలాగే అండి అని చెప్పి చంద్రిక స్వామీజీ దగ్గరికి వస్తుంది. స్వామి, నా భర్త చావు బతుకుల మధ్య ఉన్నారు, ఆయన త్వరగా కోలుకోవడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి స్వామి. అది ఎంత కష్టమైన మార్గమైనా సరే నేను చేస్తాను, ఆయన బతకాలి, అందుకు నా ప్రాణం పోయినా పర్వాలేదు అని చంద్రిక దండం పెడుతూ ఉంటే, తల్లి నీ బాధను నేను అర్థం చేసుకోగలను, నీ భర్తను బతికించుకోవడానికి ఒక మార్గం ఉంది.
ఆ మార్గం గురించి చెప్తాను. నువ్వు ఒక దీక్ష చేపట్టాలి. అమ్మవారి దీక్షను చేపట్టాలి. అమ్మవారి విగ్రహాన్ని చేత్తో పట్టుకొని పూజ పూర్తయ్యేంత వరకు ఒక్క మాట కూడా మాట్లాడకుండా గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించి అభిషేకం చేయాలి. అలా నువ్వు ఈ దీక్షను చేపట్టినట్టయితే ఖచ్చితంగా నీ భర్త బతుకుతాడు అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఇక దాంతో తప్పకుండా చేస్తాను స్వామి అని చంద్రిక అంటూ ఉంటుంది. ఒక్క మాట గుర్తుపెట్టుకో అమ్మా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ దీక్షను మధ్యలో ఆపకూడదు, అలాగే మాట కూడా మాట్లాడకూడదు. నువ్వు ఒకవేళ అలా చేసినట్లయితే మంచి జరగకపోగా చెడు జరిగే అవకాశం ఉంది అని చెప్పి స్వామీజీ హెచ్చరిస్తూ ఉంటారు. లేదు స్వామి, ఎట్టి పరిస్థితుల్లోనూ దీక్షను మధ్యలో ఆపను అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఇక దాంతో చంద్రిక దీక్షను మొదలు పెట్టేసరికి అప్పటికి అక్కడికి చామంతి వస్తుంది. చంద్రిక చేత్తో అమ్మవారి విగ్రహాన్ని పట్టుకొని ప్రదక్షిణలు మొదలు పెట్టడంతో అత్త ఏం చేస్తున్నావత్త అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటే, అమ్మ ఇప్పుడు ఆవిడ నీకు నీతో ఏవి చెప్పలేరు, ఏదున్నా సరే తర్వాత మాట్లాడతారు, ఆవిడ దీక్ష చేపట్టారు కాబట్టి నువ్వు తనకి తోడుగా ఉండు, కానీ తనని మాట్లాడించే ప్రయత్నం చేయకు అని చెప్పి పంతులు గారు స్వామీజీ ఇద్దరూ కూడా చామంతికి చెబుతూ ఉంటారు. అలాగే స్వామి, ఎట్టి పరిస్థితుల్లోనూ అత్తను డిస్టర్బ్ చేయను అని చెప్పి, అత్త పదత్త నీకు నేను తోడుగా ఉంటాను అని చెప్పి చామంతి చంద్రికకు తోడుగా నడుస్తూ ఉంటుంది. ఇక అదే గుడికి రమాదేవి కూడా వస్తుంది. హర్షవర్ధన్ త్వరగా బతకాలని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటూ పూజారి గారితో, పూజారి గారు నా భర్త చావు బతుకుల మధ్య ఉన్నారు, ఆయన కోరుకోవాలని పూజ జరిపించండి అని అంటూ ఉంటే, నీ భర్త పేరేంటమ్మా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. హర్షవర్ధన్ అని చెప్పి పైడిపాల గోత్రం అని రమాదేవి అనగానే, ఇందాకే ఒక అమ్మాయి వచ్చి తన భర్త బతకాలని పూజ జరిపించిందమ్మా, ఇదే పేరుతో ఇదే గోత్రంతో పూజ జరిపించింది అని చెప్పి పంతులు గారు అనగానే, ఎవరు అమ్మాయి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న చంద్రికను పంతులు గారు చూపిస్తూ ఉంటారు. ఇక చంద్రికను చూడగానే రమాదేవికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. నా భర్తను నీ భర్త అని ఈ ప్రపంచం ముందు చెప్పుకోవడానికి నీకు ఎంత ధైర్యమే, ఈరోజు నీ అంతు చూస్తాను అని చెప్పి అక్కడ గుడిలో ఉన్న కొరడాను తీసుకుని వచ్చి రమాదేవి చంద్రిక మీద మండిపడుతూ చంద్రికను కొడుతూ ఉంటుంది. ఆగండి అమ్మగారు అని చెప్పి చామంతి అడ్డుపడుతూ ఉంటే, నువ్వేంటే మధ్యలో పోవే అంటూ వసే చంద్రిక, ఈరోజు నువ్వు నా చేతుల్లో అయిపోయావే, నిన్ను నేను బతకనివ్వను అని చెప్పి రమాదేవి చంద్రికను కొడుతూ ఉంటుంది. ఇక అలా రమాదేవి కొడుతూ ఉంటే చంద్రిక ఒంటి నిండా కూడా గాయాలవుతూ ఉంటాయి. తన రక్తం చింది అమ్మవారి మీద పడుతుంది. అయినప్పటికీ చంద్రిక మాత్రం దీక్ష ఆపకుండా అలా తన దీక్షను కంటిన్యూ చేస్తూ ఉంటుంది. రమాదేవి చంద్రిక అలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు తన వెనకాలే వెళ్తూ కొరడాతో విపరీతంగా కొడుతూ ఉంటే, అమ్మగారు మీరు చేస్తుంది చాలా తప్పు అని చామంతి అడ్డుపడుతూ ఉంటుంది. ఏంటే నాకే నీతులు చెప్తున్నావో, మర్యాదగా పక్కకు తప్పుకో, లేకపోతే నిన్ను కూడా కొరడాతో కొట్టాల్సి ఉంటుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఇకప్పుడు చామంతి రమాదేవి చేతిలో ఉన్న కొరడాను లాక్కొని కొట్టడం నాకు కూడా వచ్చు, మర్యాదగా మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి. అయ్యగారు బతకాలనే కదా అత్త అంత కఠినమైన పూజ చేస్తుంది, మరి ఎందుకు మీరు అత్తని కొడుతున్నారు? పొరపాటున దీక్ష భగ్నమైతే చెడు ఫలితాలు వస్తాయని స్వామీజీ హెచ్చరించారు. అయ్యగారు బతకాలని మీకు లేదా? ఇప్పుడు కనుక మీరు ఇక్కడి నుండి వెళ్ళకపోతే మిమ్మల్ని నేను ఇక్కడే చంపేస్తాను, జాగ్రత్త అంటూ మీరు మా అమ్మగారని కూడా చూడను అంటూ చామంతి ఉగ్ర రూపంతో రమాదేవికి వార్నింగ్ ఇచ్చి రమాదేవిని గుడిలో నుండి తరిమి కొడుతుంది. నీ సంగతి దాని సంగతి చూస్తానే అంటూ రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అలా చంద్రిక దీక్షను పూర్తి చేసి అమ్మవారికి అభిషేకం కూడా చేస్తుంది. ఇక తర్వాత పంతులు గారు చంద్రిక దగ్గరకు వచ్చి, అమ్మ ఎంతో కఠినమైన పూజను నీ భర్త కోలుకోవడం కోసం చేశావు. నువ్వు చేసిన పూజ ఫలించి నీ భర్త ఖచ్చితంగా బతుకుతాడమ్మా. ఈ కుంకుమ తీసుకువెళ్ళి అతని నుదుటిన పెట్టు అని చెప్పి పంతులు గారు చంద్రిక చేతిలో కుంకుమ పెడుతూ ఉంటారు. ఇక దాంతో పంతులు గారి మాటలు విని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అత్త, అయ్యగారిని నీ భర్త అంటున్నారేంటి? అంటే నీ భర్త అయ్యగారేనా? ఇప్పటికైనా నిజం చెప్పత్తా అని అంటూ ఉంటే, అవును చామంతి, ఆయన నా భర్త. ఇన్ని రోజులు నేను జీతం లేని పని మనిషిలాగా ఆ ఇంట్లో పనిచేసేది నా భర్త కోసం, నా పిల్లల కోసమే అని అంటూ ఉంటే, అంటే ప్రేమ్ బాబు, అరుణ్ బాబు ఇద్దరు కూడా నీ పిల్లలేనా అత్త అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు చంద్రిక, అవును చామంతి, అమ్మగారికి పురిట్లో పిల్లలు చనిపోతే డిప్రెషన్లోకి వెళ్ళి తను ఏమవుతుందో అన్న భయంతో నాకు పుట్టిన పిల్లలను తన దగ్గర పడుకోబెట్టమని చెప్పాను అని చెప్పి అలా గతంలో జరిగింది మొత్తం కూడా చంద్రిక చామంతికి చెప్పడంతో ఇక అప్పుడు చామంతి చంద్రిక జీవితం గురించి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అత్త, నీ జీవితాన్ని చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అత్త అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా చామంతి చంద్రిక గతం గురించి తెలుసుకుంటుంది. తర్వాత చంద్రిక చామంతి ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. చంద్రిక హర్ష నుదుటన కుంకుమ పెట్టి త్వరగా కోలుకోవాలని దేవుడికి దండం పెట్టగానే హర్షవర్ధన్లో చలనం మొదలవుతుంది. అత్త, నీ దీక్ష ఫలించిందత్త, అదిగో అయ్యగారిలో కదలికలు మొదలవుతున్నాయి అని చెప్పి చామంతి, డాక్టర్ డాక్టర్ త్వరగా రండి, అయ్యగారు శ్వాస తీసుకోవడం మొదలు పెట్టారు, అంటే ఇప్పుడు సర్జరీ చేయొచ్చు కదా అని అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, ఖచ్చితంగా ఇప్పుడు నేను సర్జరీ చేస్తానమ్మా, నిజంగా ఇదొక మిరాకిల్ అని చెప్పుకోవచ్చు. వెంటిలేటర్ వరకు వెళ్ళారంటే దాదాపు ఆయన బతకడం కష్టమని అందరూ కూడా అనుకున్నారు. కానీ ఇప్పుడు నిజంగానే ఆ దేవుడి ఆశీస్సుల వల్ల ఆయన కోలుకున్నారు. ఇప్పుడు నేను ఆపరేషన్ మొదలు పెట్టేస్తాను, మీరంతా కూడా బయట వెయిట్ చేస్తూ ఉండండి అని చెప్పి డాక్టర్ అనడంతో అంతా కూడా బయట వెయిట్ చేస్తారు. ఇక అలా డాక్టర్ హర్షవర్ధన్కి ఆపరేషన్ చేయడం, ఆపరేషన్ సక్సెస్ అవ్వడంతో ప్రేమ్, చామంతి వీళ్ళంతా కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు.